కమ్మగా తినొచ్చు ఈరోజు కూడా టమాటా. ఎప్పుడైనా దగ్గరికి ట్రాన్స్ఫర్ అయినప్పుడే కలిసి ఉంటాం. అది ఎప్పుడు రెండే తింటారు.
సో ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను, అమ్మమ్మ నేను.
ఏటికి ఎత్తుక ఇది ఏటే ఇది అల్లా అన్న పూలు అందు తినేయాలి, ఓకేనమ్మా? బిస్కెట్స్, కర్బూజ్.
అది స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో పంపించాలన్నమాట.
మేమైతే మా ఆయన ఆర్డర్ చేసి ఇచ్చారు, ఆ వచ్చి తింటున్నాము. Hi friends, good morning, welcome back to our channel. నేను మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. టైం అయితే 8:15 అలా అవుతుందనమాట. అత్తమ్మ వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు, ఈరోజు ఇంటికి వెళ్ళిపోతారు. అమ్మమ్మ గారు మాతోనే ఉంటారులేండి. అత్తమ్మ మామయ్య గారు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. మార్నింగ్ లేవగానే మా అమ్మమ్మ అయితే మిక్సీ కొట్టేసి టమాటా అట్లయితే వేసేసి ఆల్రెడీ నేను లెగిసేసరికి ఇచ్చేసారు. సో నేనైతే లేచి కాఫీ ఒకటి చేసి పెట్టేసి ఇచ్చాను అనమాట. కూర్చున్నాం, ఇప్పుడు బయలుదేరిపోతారని చెప్పేసి. గీతమ్మ అయితే ఇంకా లెగలేదు, లేనీషమ్మ కూడా లోపల పడుకుంది. ఈరోజు full day vlog maximum shoot చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. సో ఇంక వెళ్ళిపోతాను రని పాపకు స్నానం చేయించడానికి ఆయ వచ్చారనమాట. అంతలోపు వీళ్ళు ఎత్తుకొని ముద్దులు పెడతారు, మళ్ళీ వెళ్ళిపోతామని చెప్పేసి. సో అదే ఫ్యామిలీకి దూరం కొట్టి ఎలానే ఉంటుంది అనమాట. వస్తారు, 2 రోజులు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోవాలి. మేము వెళ్ళినా కూడా అంతే, ఎప్పుడైనా దగ్గరికి ట్రాన్స్ఫర్ అయినప్పుడే కలిసి ఉంటాము, అప్పుడే దగ్గరగా ఉంటాం కాబట్టి ఆ ప్రేమలు అలా ఉంటాయి. ఇప్పుడు వెళ్ళిపోయినప్పుడు మాత్రం బాధ అనిపిస్తుంది, పాపం వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ ఒంటరిగా ఉంటారు, మేము కూడా అంతే. ఆయన అయితే ఇప్పుడు దిగబెట్టడానికి వెళ్తున్నారు మావయ్య గారిని అత్తమ్మ గారిని. అంటే ఎక్కడికి ఎక్కడని చెప్పేసి మరి కార్ తీయట్లేదు, ఒకరిని దిగబెట్టేసి మళ్ళీ వచ్చి దిగబెడతానని చెప్పేసి.
చల్లగా దిగిన దగ్గరే ఎక్కిన దగ్గర జాగ్రత్త.
మా అమ్మమ్మ గారు జాగ్రత్తలు చెప్తారు అంతే కదా, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు.
ఇద్దరు జాగ్రత్త.
అది అయితే మాత్రం మా మావయ్య గారికి మమ్మల్ని వదిలేసి వెళ్ళినప్పుడు మాత్రం కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతాయి అనమాట కదా అమ్మమ్మ గారు. బాగా అంటే ఎక్కువ ప్రేమ అయిపోయినా కూడా మా మావయ్య గారికి అంతే, కళ్ళల్లో ఆటోమేటిక్గా వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఆ ప్రేమను చూస్తే మాత్రం ఎందుకు బాబు దూరంగా ఉన్నాము అనిపిస్తుంది. దేవుడి దయవల్ల వెంక ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళతో కలిసి ఉండొచ్చు అంతేని. టైం అయితే 9:30 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా ఆయనకి డ్యూటీ టైం అయిపోతుంది కదా. బ్రేక్ఫాస్ట్ కోసం మా ఆయన అయితే దిగబెట్టేసి వచ్చేసారు అత్తమ్మ మామయ్య వాళ్ళని. లేదా స్నానం చేస్తాను. ఇప్పుడైతే అట్లు వేసుకుంటున్నాం మా అందరి కోసం. రుబ్బు అయితే ఎక్కువే ఉంది, సాయంకాలం కూడా సరిపోద్ది చక్కగా కమ్మగా తినొచ్చు ఈరోజు కూడా టమాటా అట్లు. నాకు చాలా ఇష్టం టమాటా అట్లు అంటే.
సో నిన్న తెచ్చిన టమాటా పళ్ళు, ఆనపకాయ, బెండకాయలు అనమాట. ఇవన్నీ ఈ వాటా కింద అంట. ఈ టమాటా పళ్ళు డబలు ఇంకా ఉన్నవి. ఇప్పుడు అట్లు కూడా వేసాం, 2 కేజీల వరకు వచ్చి ఉంటాయి. మొత్తం కలిపి 20 రూపాయలకి వచ్చాయి. సో చాలా తక్కువకి ఇచ్చారు. పెద్ద సంతకి వెళ్ళారంట మా ఆయన. అంకైతే ఇప్పుడు టిఫిన్ ఇచ్చేసిన తింటున్నారు, నేను కూడా తింటున్నాను అనమాట. అది ఎప్పుడు రెండే తింటారు, ఏ అట్లయినా సరే ఎక్కువ తినరు. అదేంటో. ఏంటి వాటరు సెంటా? చూడండి, ఒళ్ళల్లో సెంటు కొట్టేసుకున్నారు, తడి తడిగా కనిపెడుతుంది. టైం అయితే 12:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర్చొని బెండకాయలు కోస్తున్నాను అనమాట. ఏంటో తెలియదు కానీ ఈరోజు అమ్మమ్మ గారికి నాకు మంచిగా నిద్ర పట్టింది. టిఫిన్ తినిసిన తర్వాత పడుకుంటాము. సో లెగిసేం 12 అయ్యింది. గీత పాప కూడా అలా పడుకుని పోయింది అనమాట. తను కూడా లేచి స్నానం చేసి ఇంకా అట్టుకట్టు తినిపించడానికి వచ్చాం. ఇప్పుడైతే కూర్చొని ఏబిసిడీలు గట్టా రాసింది. తర్వాత ఇప్పుడు ట్యాబ్ చూస్తుంది అనమాట. ట్యాబ్లోనే నోట్స్ అని ఉంటుంది అనమాట, స్కెచ్ లాగా, అంతవరకు గీసుకుంది. ఇప్పుడైతే ఇంకా అమ్మమ్మ గారు అయితే వెల్లుల్లిపాయ తెచ్చుకుంటారు వాళ్ళడానికి. గీత ఇక్కడ నిషా పాపను వేసుకున్నాము, ఎందుకంటే ఇద్దరిని ఒక దగ్గర ఉంచితే గీతగా పీకేస్తుంది అనమాట. అందుకే దాని పక్కన కూర్చుంటున్నాం, ఒకరు ఉంటే ఒకరు వెళ్తాము అలాగనమాట. సో ఇప్పుడు బెండకాయలు కోసి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు ఇంకా వ్లాగ్ కూడా ఎడిటింగ్ చేయాలి, అది ఈవినింగ్ పెడతానని చెప్పేసి ఇంకా సైలెంట్ ఉన్నాను. ఎందుకంటే నిద్ర వచ్చినప్పుడు ఆపుకున్నాం అనుకోండి బాగా తలనొప్పి వచ్చేస్తుంది. మ్యాక్సిమం ట్రై చేశాను ఆపుకోవడానికి, బట్ ఇందాకైతే అస్సలు నా వల్ల కాలేదు, అందుకోసం పడుకుని పోయాను. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది మైండ్ అనేది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకుందాము. బీరకాయ ఫ్రై అయితే బీరకాయ అంటాను ఇటు బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి, ఉల్లిగడ్డ వేయలేదు, జస్ట్ ఫ్రైలా చేస్తామంట అమ్మమ్మ గారు. అమ్మమ్మ గారు ఇంకా పచ్చగా కనిపిస్తాయి, ఉడికిపోయినాయి కానీ ఇంకా పచ్చగా కనిపిస్తాయి. ఇక్కడైతే అన్నం పెట్టాను, అయిపోయింది. మజ్జిగ ఒకటి రుద్దాలి అంతేనే. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను అమ్మమ్మ నేను. మా ఆయన ఆల్రెడీ తినేసి ఇంకా పాపని ఎత్తుకున్నారనమాట. అదిగోండి, చిన్నదా ఉన్నప్పుడు అయితే అస్సలు అవ్వదు. ఇంకా ఒక కాపినాడు అయితే వచ్చారనమాట, అందుకోసం ఆవిడకి మాకు చాయ్ పెడుతున్నాను. పాపను వచ్చేసరికి ఇచ్చాను, మసాజ్ అయిపోయింది, ఒళ్ళు తుడుస్తారనమాట. ఇప్పుడైతే పాపను రెడీ చేసి ఇంకా మళ్ళీ పడుకోబెట్టాలి. పెద్ద మేడం అయితే ఇక్కడ సైకిల్తో ఆడుతుంది. ఇదొకటి, ఇది చూడండి, ఇదొకటి. ఇంట్లో ఎన్ని ఉన్నాయో తెలియదు. కారు ఉంది, సైకిల్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, ఏడు కావాలంటే అవే ఉన్నాయి మా గీత అమ్మకి. అయినా అల్లరి పెడుతూనే ఉంటుంది. ఇక్కడ ఏవేవో చదివింది, అంతవరకు చదివి సలహా పడిసింది. ఏటి గీతక ఇది, ఏటి ఇది అల్లా? అన్నం తినేసావా అమ్మ? అన్నం తినేసింది గీతు, గుడ్ గర్ల్ అమ్మ. మరి కొంచెం ఉంది, ఇంకో 2 స్పూన్లు ఉంది, తినేయాలి. ఓకేనమ్మా?
నాకు తినేసి నాని సాయంకాలం.
నువ్వు బాగా తినేస్తే నాని సాయంకాలం వచ్చి అచ్చి తీసుకెళ్తారు. వెళ్ళు, ఆడేసుకుంటుంది అనమాట. తీలు షికారు వెళ్ళారనమాట. బాదం మిల్క్ ఏటేటి తీసుకొచ్చారు. ఏంటి నేను తీసుకొచ్చా అన్నట్టు ఉన్నాయి లాగేసి.
నువ్వేటైతే ఏమన్నా చెప్పు.
నేను యాక్చువల్గా ఒక్క చిప్స్ తీసుకురమ్మన్నాను నైట్ మూవీ చూస్తూ తినడానికి.
ఇంకా
మైదాపిండి, పాల ప్యాకెట్, ఇంకేంటి టూత్ పేస్ట్ మీకు నేను తినడానికి తెచ్చుకున్నాను.
ఇంకా టూత్ పేస్ట్. మరి ఏంటి తెచ్చింది చూసావా?
చూడలేదు ఇంకా, చూపించు, నువ్వే చూపించు.
వద్దులే, తర్వాత చూద్దాం.
వీడియో ఆఫ్ చేసి మెసేజ్ అయితే పెట్టాలే, వచ్చినప్పుడు
బిస్కెట్స్, కర్బూజా, ద్రాక్ష పళ్ళు, ఆరెంజ్ అన్నీ తినడానికి తెచ్చారులేండి. ఇంకా వేస్ట్ ఖర్చు అంటే ఏం కాదు కానీ ఫ్రూట్స్ అన్నీ తెచ్చారనమాట. ఇప్పుడే మా ఆయనకి టిఫిన్ పెట్టాను అనమాట. ఈరోజు టిఫిన్ ఎందుకంటే తెల్లవారి టమాటాలు రుబ్బు ఉండిపోయింది, మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయడం, మళ్ళీ రేపు మార్నింగ్కి వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా పులిసిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు వేసుకొని తినేస్తున్నాం అనమాట. లెనీషా పాప అయితే ఇక్కడ ఆడుతుంది, గీత పాప కూడా ఆడుకుంటుంది అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నన్ను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్స్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. ఒక ఆన్సర్స్ చెప్దామా?
ఫస్ట్ నువ్వు ఆన్సర్స్ చెప్పు,
ఓకే, ఫస్ట్ వన్ క్వశ్చన్ ఏం అడిగినాం, మా యొక్క ఊరి పేరు ఏంటి అని అడిగాము.
నువ్వు చెప్పు.
ఫస్ట్ వన్ ఆన్సర్ వచ్చేసరికి తాన్న సీతారాంపురం అనమాట. ఊరి పేరు వచ్చేసరికి
మా ఊరి పేరు సీతారాంపురం కాదు, తాండ సీతారాంపురం.
తాన్న సీతారాంపురం. గీతులకు సెకండ్ వన్ క్వశ్చన్,
ఎందుకంటే మా ఊరు చుట్టుపక్కల సీతారాంపురంలో 20 గ్రామాలు ఉన్నాయి. సో సీతారాంపురం అనగానే ఏ ఊరు ఏ ఊరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, సో దానికి ముందలగా తానా అని చెప్పేసి పెట్టుకున్నారు. ఇప్పుడు పెట్టింది కదా, ఎప్పటి నుంచో ఉన్నది. రికార్డ్స్లో కూడా తానా సీతారాంపురం అని అంటాం, బట్ వాడుక భాషలో సీతారాంపురం అని చెప్పేసి చెప్పుకుంటాం.
సెకండ్ వన్ క్వశ్చన్ వచ్చేసరికి మా ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎంత, ఇయర్ ఎంత అని అడిగాను అనమాట. దానికి కామెంట్స్ అయితే 1990, 1989, 1999, 1993, February 6th, 7, కొంతమంది 5th అని పెట్టారు. కరెక్ట్
ఫిఫ్త్ చాలా మంది సిక్స్త్ అని ఎందుకు పెట్టారంటే ఫిఫ్త్ వీడియో సిక్స్త్ వెళ్తుంది కదా, సో అందుకని సిక్స్త్ పెట్టారు.
వీడియోస్ ప్రీవియస్ వెళ్ళి చూసుంటారు అనమాట. సో యాక్చువల్గా మా ఆయన బర్త్డే వచ్చేసరికి February 5th, year వచ్చేసరికి 1989 అనమాట. సో అది correct answer. So third one question వచ్చేసరికి నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది ఎప్పుడు స్టార్ట్ చేశాను, అదే వీడియో అప్లోడ్ డేట్ అడిగాను అనమాట. చాలా వరకు
యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది అని, యూట్యూబ్ గూగుల్ అకౌంట్ ఎప్పుడు ఓపెన్ చేస్తుందని కాదు, యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది.
అదే నేను వీడియోస్ పెట్టడం ఎప్పుడు స్టార్ట్ చేసింది అంటే అందరూ గూగుల్ అకౌంట్ ఎప్పుడు ఆన్ చేసిన అవే పెట్టేశారు నా కామెంట్స్. చాలా రేర్గా వచ్చాయన్నమాట ఆన్సర్స్ అయితే మాత్రము. అంటే కొంతమంది ఇది రైట్ పెడితే అది రాంగ్ పెట్టారు, అది రైట్ పెడితే ఇది రాంగ్ పెట్టారు అనమాట. దీని ఆన్సర్ వచ్చేసరికి August 15th, 2020 అనమాట. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చివరి వీడియోకి వెళ్ళిపోతే సరిపోద్ది, ఆ రోజు డేట్ అక్కడే ఉంటుంది, మీకు తెలిసిపోద్దని. యాక్చువల్గా ఇది చాలామంది చెప్పేస్తారు ఈజీ అయిపోతుంది అనుకున్నాను, బట్ చాలా టఫ్ వచ్చింది. 570 కామెంట్స్లో 3 కరెక్ట్ ఆన్సర్స్ అయితే వచ్చాయన్నమాట.
టాప్ 3.
టాప్ 3కి అయితే సెలెక్ట్ చేశాను. నేను పక్కన ఇక్కడ కామెంట్స్ పెడతాను వాళ్ళ నేమ్స్ గట్టా. వాళ్ళు మా మెయిల్ ఐడి dharasati@gmail.comకి మెసేజ్ చేసినా పర్లేదు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి Dharani Gudla ఉంటుంది, మా ఆయన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి ధరసతి అని ఉంటుంది. ఆ రెండిట్లో మీ యొక్క కామెంట్ ఇప్పుడు నేను పెడుతున్నా కదా, అది స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో పంపించాలన్నమాట.
అలాగే మీ అడ్రస్ కూడా, ఫోన్ నెంబర్.
ఎందుకంటే మీ అడ్రస్ కూడా పంపించాలి, ఎందుకంటే చాలా కామెంట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఏదైనా పెట్టియచ్చు కదా నాన్న, అందుకే వీళ్ళు కామెంట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టమంటాను నేను, ఓకేనా? సో అది 3 గివ్ అవేస్ గిఫ్ట్స్ అనేవి మీరు ఏ గెలుచుకున్నారో నెక్స్ట్ వీడియోలో నేను ఏమి ఇద్దాం అనుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తే. ఇప్పుడైతే మేము తినేస్తున్నాం.
ఈ 2 డేస్లో పార్సల్ పంపించేస్తాం, ఇంకా డిలే లేట్ లేదు.
ఓకే ఓకే, సో ఇప్పుడు తినేస్తున్నాం అనమాట మేమైతే. మా ఆయన ఆరెంజెస్ తెచ్చారు, అవి వచ్చుకొని తింటున్నాము. సో ఈ వీడియో కూడా ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye, thank you.